Hello friends, welcome to Venkat Don. ఈరోజు వీడియో ఏంటంటే మా కాశీయాత్రలో బుద్ధగయాలోని ఇది ఒక బుద్ధుని టెంపుల్, భూటానీస్ వాళ్ళది ఇది. ముందు వీడియోలో వచ్చి జపనీస్ వాళ్ళది, అవి ఇంకోటి చూసాం కదా, ఇది భూటానీస్ వాళ్ళది. ఈ టెంపుల్ కూడా సేమ్ ఒకే విధంగా ఉన్నది. లోపల డెకరేషన్ ఒక్కటే చేంజ్ అయింది. అన్ని టెంపుల్స్ అలాగే ఉన్నాయి. బుద్ధుని విగ్రహాలు, డెకరేషన్స్, వాళ్ళ సంస్కృతి సంప్రదాయాలను బట్టి వాళ్ళు డిజైన్స్ గీస్తున్నారు లోపల. అయితే మిగతా రెండిట్ల కంటే ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది. కొంచెం చూడండి టెంపుల్ ఎంత బాగుందో. చుట్టూ వాతావరణం మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందండి. ప్రతి టెంపుల్లోనూ ఆహ్లాదంగా ఉంటుంది, చల్లగా ఉంది. బయట మాత్రము భలే వేడిగా ఉందండి. మంచి ఎండాకాలంలో వచ్చాం కదా మేము, ఈ ఎండలు ఎక్కువగా ఉన్నాయి ఇటు సైడు. ఇది బీహార్ కనుక ఇక్కడ బీహార్ సైడు ఎండలు విపరీతంగా ఉన్నాయి. చూడండి టెంపుల్ ఎంత అందంగా ఉందో బయట నుంచి చూస్తూ ఉంటే. మీరు మాత్రం మిస్ అవ్వద్దు, ఈ సిక్స్ టెంపుల్స్ ఖచ్చితంగా చూడండి, బుద్ధగయాలో ఉంటాయి. మామిడి చెట్లు అయితే కాయలు కాసి కిందకి ఊగుతూ ఉన్నాయి, కానీ మనము కోయడానికి అనుమతి లేదు. ఇదో ఇక్కడ చుట్టూ చెట్లు, పార్కు సూపర్గా ఉంది. అందరు ఇక్కడ ఫోటోలు దిగుతూ ఉన్నారు మన వాళ్ళు. చూడండి, ఏ ఒక ఫోటోలన్నీ దిగుతూ ఉన్నాము. ఎందుకంటే మేము ఎప్పుడు ఇలాగ టూర్స్ రాలేదు, వచ్చాం కనుక ఇక్కడ చూడటానికి చాలా బాగుంది ఈ బుద్ధుని టెంపుల్. ఇక్కడ అంతా బౌద్ధ మతస్థులు ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళ వేషధారణ అంతా డిఫరెంట్గా ఉంది. ఎక్కువగా వాళ్ళు ధ్యానం చేస్తున్నారు ఈ టెంపుల్స్లో. ఇదో మాతో వచ్చిన బృందము అంతా వీడియోలు తీసుకుంటున్నారు. లోపల చూడండి, లోపల మాత్రము విగ్రహం సేమ్ అలాగే ఉంటుంది చూడండి. నేను ఇంతకు ముందు పెట్టిన రెండు టెంపుల్స్లోని కూడా విగ్రహం ఇలాగే ఉంటుంది. అది చూడండి, డెకరేషన్ అంతా చేంజ్గా ఉంటుంది. మా వీడియోస్ అన్నీ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఇలాంటి మరిన్ని ఎన్నో వీడియోల్ని షేర్ చేస్తాను. పైన చూడండి డెకరేషన్ ఎలా ఉందో. వీళ్ళ సంస్కృతి సంప్రదాయాల్ని ఇవన్నీ తెలియజేస్తాయట. చూడండి అంతా ఎలాగున్నాయో, అన్ని బొమ్మలు, చాలా రకాల బొమ్మలన్నిటిని అరేంజ్ చేసేసి సూపర్గా తయారు చేసేస్తున్నారు ఇక్కడ. చూస్తే చాలా అద్భుతంగా ఉందండి ఇవి. కానీ నా కెమెరాలో నుంచి మీకు పంపిస్తున్నాను కదా, మీకు ఎలా కనిపిస్తుందో తెలియదు. కామెంట్ అయితే చేయండి. మీరు ప్రతి దానికి ప్రతి వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు.
చూడండి ఎలా ఉందో డ్రాయింగ్ అంతాను, పెయింటింగు సూపర్గా వేస్తున్నారు.
వాళ్ళు మా బంధువులే కదా, మా బంధువులే. ఇప్పుడు వీళ్ళ నాన్న ఇప్పుడు పెళ్లి చేసుకునిలా వాళ్ళ తాత ఇద్దరు అన్నదమ్ములు సొంత అన్నదమ్ములు,
చూడండి చాలా అద్భుతంగా ఉంది కదా. కెమెరా షేక్ అయింది, అంటే కొన్ని కొన్ని చోట్ల షేక్ అవుతుంది.
మాకు దగ్గర బంధువులు
మీరు నా మీద ప్రేమతో దాన్ని వదిలేయండి, షేక్ అయ్యేదాన్ని.
ఏడైనా బర్రెలే.
చూడండి
కాకపోతే ఏంటంటే మా ఇంట్లో మా అమ్మ ఎవరు బర్రెలు దాకా పోనీదు, బర్రెలు దాకా పోనీయకుండా అమ్మ బాబా ఎక్కువ.
అంతా ఫొటోస్ అన్నీ ఇక్కడ దిగాము. ఇంకోటి నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా చూడండి.
వీళ్ళిద్దరు లేకపోతే ఎప్పుడన్నా ఆడొక్క ఎక్కువ బర్రెలు మాకుండే రెండు మూడు ఉంటాయి అంతే.
ఆ వీడియోలో అది గౌతమ బుద్ధునిది పెద్ద విగ్రహము, సూపర్గా ఉంటుంది. వీడియో అయితే మిస్ కావద్దు నెక్స్ట్ వీడియో మాత్రము.
ఫర్నిచర్ షోరూమ్ ఒకటి తెచ్చుకున్నాడు. ఇంతకుముందు అంతా అంతా తిరిగాను నేను, ఢిల్లీ ఢిల్లీ మొత్తం మొత్తం తిరిగేసాను నేను.
ఈ వీడియోని కూడా చూడండి, టోటల్గా చాలా బాగుంది వీడియో, ఎక్కడ స్కిప్ చేయొద్దండి.
ఢిల్లీ మొత్తం ఇండియా మొత్తం ఇంకా ఇవన్నీ తిరుగుకుంటా అంతా దేనికి అని చెప్పి నెల్లూరులోనే ఒక పెద్ద షోరూమ్ ఉంది.
ఇక్కడ కొన్ని కొన్ని ఫొటోస్ దిగాము. మా మమ్మల్ని ఇంత బాగా సపోర్ట్ చేస్తున్న మా సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదములు తెలియజేస్తున్నాము.
ఏందో నాకేం అర్థం కాదు, గట్టి మనిషి అట్లా మెత్తబడిపోయాడు అసలు.
నేను ఈ వీడియోలకు మాత్రము కనీసము నేను ఎక్కువ లైక్స్ ఏం కోరుకోవట్లేదు, ఒక టూ కే లైక్స్ వస్తే చాలు నాకు.
బీపీ షుగర్ ఉంటే అయిపోయినట్టే సగం. బీపీ షుగర్ ఉంటే డల్ అయిపోతారు వాళ్ళ. తినే ఏదో ఒకటి తిని ఏదో ఒకటి ఇదిగా ఉండే ఖర్చు పెట్టే టైప్ కూడా కాకపోతున్న వాళ్ళ.
ఇక్కడ చూడు అద్భుతంగా ఉంది ఈ పెయింటింగ్, చూడండి ఎలా ఉందో
దాని దగ్గరికి వచ్చినప్పుడు అది ఇది ఏదో తాగేది.
చూడండి, చిన్న చిన్న బొమ్మలతో. Thank you watching for Venkat don.